కరీంనగర్ అడ్డాగా గుట్కా మాఫియా రెచ్చిపోతుంది. జిల్లా నడిబొడ్డున ఒక ఏరియా నుంచి స్టాకు పెట్టుకుని షాపులు యథేచ్ఛగా విక్రయాలు చేస్తున్నారు. ఈ దందాను rajnews టీం బట్టబయలు చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా తంబాకు నిషేధంలో ఉన్న షాపులో విచ్చలవిడిగా విక్రయాలు చేస్తున్నారు. ఈ దందాపై చూసి చూడనట్లుగా వ్యవహరిస్తున్న పోలీసు అధికారుల తీరుపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ప్రజల ప్రాణాలతోటి చెలగాటమాడుతున్న మత్తు మాఫియాదారులపైన చర్యలు తీసుకోవాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని కరీంనగర్ నుంచి మా ప్రతినిధి రవీందర్ అందిస్తారు.
కరీంనగర్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా అంబార్ యథేచ్ఛగా కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. పోలీస్ యంత్రాంగం గత 6 నెలల క్రితం కూడా ఒక లోడ్ పట్టుకుంటే దాదాపు 6 కోట్ల మాల్ను కూడా పట్టుకొని దాన్ని సీజ్ చేయడం జరిగింది. లేట్గా దానిపైన కేసులు అయితే నమోదు చేయడం జరిగింది. కానీ ఆ అంబార్ ప్యాకెట్లు అయితే ఇప్పుడు యథేచ్ఛగా కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా ఇక్కడ నుంచి వెళ్ళి అదేవిధంగా ఆదిలాబాద్, అదేవిధంగా జన్నారం ఆ ప్రాంతం నుంచి వెళ్ళి వీళ్ళకు సప్లై అవుతుంది. రోజువారీగా దాదాపు ఒక వారం రోజుల నుంచి వెళ్ళి ఇదే విధిగా అక్కడ నుంచి వెళ్ళి సప్లై అవుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది చెప్పవచ్చు. నెలల కొద్ది కూడా అదేవిధంగా అంబార్ ప్యాకెట్లను అమ్ముతూ గంజి అడ్డాగా మారిన పరిస్థితి అయితే చెప్పవచ్చు. హోల్సేల్ షాపులు కూడా వెళ్ళడంతో ప్రతి ఒక్కరు ఇక్కడ వచ్చి కొనుక్కోపోతున్న పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే అంబార్ అనేది రాష్ట్ర వ్యాప్తంగా బ్యాన్ అయిన పరిస్థితి అయినప్పటికీ కూడా ఒకవైపు షాపులలో యథేచ్ఛగా అమ్ముతున్నారు. ఇక్కడ నుంచి హోల్సేల్గా తీసుకువెళ్తున్న పరిస్థితి కనబడుతుంది. ఆ అంబారు తింటే మాత్రం హెల్త్ ఇష్యూస్ కంపల్సరీ వస్తాయి. ఎందుకంటే క్యాన్సర్ రోగాన బారిన పడి చాలా వరకు ప్రజలైతే దీనికి మరణించే పరిస్థితి కనబడుతుంది. కానీ ఆ అంబారు యథేచ్ఛగా కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. అదేవిధంగా కరీంనగర్ అడ్డాగా గంజే అడ్డాగా మారిన పరిస్థితి. మనతో పాటు కొంతమంది స్థానికులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, ఒకవైపు చూసుకున్నాం మనం తెలంగాణ వ్యాప్తంగా అంబార్ ప్యాకెట్లను అయితే బ్యాన్ చేయాలని చెప్పడం జరిగింది. గుట్కా ఇప్పటివరకే బ్యాన్ అయింది. అయితే అంబార్ బ్యాన్ అయినప్పటికీ కూడా ఇక్కడ యథేచ్ఛగా అమ్ముతున్న పరిస్థితులు కనబడుతున్నాయి. దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు? ఇక్కడ పోలీస్ శాఖ ఏం చేస్తుందంటారు?
కనీసం వీళ్ళకు ట్రేడ్ లైసెన్స్కు సంబంధించింది కూడా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తలేదు. కనీసం షాప్ల పేర్లు కూడా లేవు. అసలు వీళ్ళకు లైసెన్స్, ట్రేడ్ లైసెన్స్ ఉందా లేదా అన్న అనుమానం కూడా కలుగుతుంది. వీళ్ళను మరి పోలీస్ శాఖ కానీ లేకపోతే సంబంధిత ఫుడ్ ఇన్స్పెక్టర్లు కానీ వీళ్ళు ఏం చేస్తున్నట్టు అర్థం కాదు. ఒక వైపు ఏమో ఇది నిషేధితం అని చెప్పేసి చెప్తూ దీన్ని చాటుమాటుగా అమ్ముతున్నారు. 5 రూపాయల ప్యాకెట్కి ఇలా 35 రూపాయలు అమ్మేటువంటి పరిస్థితి చూస్తున్నాము. ఒక సిండికేట్గా మారిపోయిన్లు. కరీంనగర్ అడ్డా చేసుకుని ఒక 40 నుంచి 50 మంది వ్యాపారులు ఇదే పనిగా మొత్తం అంతర్రాష్ట్రాల నుంచి తీసుకురావడం, ఇక్కడ నుంచి పంపడం పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. అప్పుడప్పుడు కంటితుడుపు చర్యగా పోలీస్ అధికారులు, టాస్క్ ఫోర్స్ అధికారులు, మిగతా వాళ్ళందరూ కూడా అప్పుడప్పుడు సంవత్సరానికి ఒకటో 6 నెలలకు ఒకటో అట్లా ఆ పద్ధతిలో ఏదో కేసు నామమాత్రంగా చేస్తున్నట్టు మొత్తం సమూలంగా ఈ మొత్తము అంబార్ను నిషేధించేటువంటి పరిస్థితిలో లేదని చెప్పొచ్చు. ఈ అనేక ఆరోపణలు కూడా ఉన్నాయి. సంబంధిత అధికారులు కూడా పెద్ద ఎత్తున డబ్బులు తీసుకొని వదిలేస్తున్నారనే కూడా ఆరోపణలు కూడా పెద్ద ఎత్తున కూడా వినవచ్చినాయి. ఇప్పటికీ యథేచ్ఛగా కోట్ల రూపాయల వ్యాపారం నడుస్తూ ఉంది, అయినప్పటికీ అధికారులు పట్టించుకోవడం లేదు. ఇది ప్రజల ప్రాణాలకు హానికరం అని చెప్పేసి, ఇది క్యాన్సర్ కారకం అని చెప్పేసి ఒకవైపు పెద్ద ఎత్తున ప్రభుత్వం ప్రకటనలు ఇస్తున్నది. కానీ దీన్ని ఆపడంలో ప్రభుత్వంలో అధికార యంత్రాంగం ఎందుకు పనిచేయడం లేదని చెప్పి సామాన్యుని కూడా ఎదురయ్యేటువంటి ప్రశ్న. కాబట్టి దీన్ని ఆసరా చేసుకొని పెద్ద ఎత్తున కోట్లు సంపాదించేటువంటి, కనీసం బోర్డులు కూడా రాసుకోలేనటువంటి పరిస్థితి, దుకాణం పేరు రాసుకోలేనటువంటి పరిస్థితి షాపులు పెట్టి అమ్ముతున్నారు. అసలు ట్రేడ్ లైసెన్స్ ఉందా? ఆ ట్రేడ్ లైసెన్స్ లేకపోతే ఆ ట్రేడ్ లైసెన్స్ లేని వాళ్ళందరి మీద క్రిమినల్ యాక్ట్ చర్యలు తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంటుంది. నిషేధితం కాబట్టి వాటిని అమ్మడంలో కూడా క్రిమినల్ యాక్ట్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రజల ప్రాణాలకు సంబంధించి ప్రభుత్వాలు బాధ్యత వహిస్తారా వహించరా? ప్రజల ప్రాణాలు గాల్లో కలిసిపోయినా పర్వాలేదా? వాళ్ళు ఎక్కడైనా సంపాదించుకొని ఏమన్నా కానీ వ్యాపారులు 3 పువ్వులు 6 కాయలుగా కోట్ల రూపాయలు సంపాదించుకొని అన్నట్టు ఈ ప్రభుత్వం అధికారులు చూస్తున్నారా? ప్రజల ప్రాణాలకే రక్షణ కల్పించలేని ఈ ప్రభుత్వాలు దేనికి ఉన్నట్టుగా? అందుకోసం అని చెప్పి దీని మీద సమగ్రమైనటువంటి లోతైనటువంటి అధ్యయనం చేయాలి. అట్లాగే ఎక్కడెక్కడ ఈ నిషేధితమైనటువంటి అంబార్ ప్యాకెట్లు, గుట్కా ప్యాకెట్లు, కైని కానీ గంజా కానీ అమ్ముతున్నటువంటి ఉక్కుపాదం మోపాల్సినటువంటి అవసరం ఉంది. పోలీసులు ఆ రకమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతున్నాం.
అంబారు ప్యాకెట్లను నిషేధించినప్పటికీ కూడా గంజి అడ్డాగా ఒకవైపు హోల్సేల్ షాపులు వెలువడం జరిగింది. ఇక్కడ నుంచే విక్రయాలు జరుగుతున్నాయి. పోలీస్ యంత్రాంగం దీనిపైన దృష్టి సారించి దీన్ని నివారించే దిశగా వెళ్ళాలి. అదేవిధంగా ఫుడ్ సంబంధించిన ఇన్స్పెక్టర్స్ అయితే దీనిపైన చర్యలు తీసుకునే దిశగా వెళ్ళాలని స్థానికులు కోరుతున్న పరిస్థితి అయితే కనబడుతుందని చెప్పొచ్చు. కెమెరా పర్సన్ కిషోర్తో కలిసి రవీందర్, rajnews, కరీంనగర్ జిల్లా గంజి అడ్డా.